నాథవరం మండలం సరుగుడు ప్రాంతంలో లెటరైట్ త్రవ్వకాలు జరుగుతున్నాయని వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు డి వెంకన్న ఆరోపించారు బుధవారం ఆయన మాట్లాడారు అనకాపల్లి జిల్లా నాతవరం మండలం సరుగుడు ప్రాంతం ఏదైతే ఉందో ఈ సరుగుడు ప్రాంతంలోని ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కానీ పొల్యూషన్ కంట్రోల్ బార్డు కానీ దానికి సంబంధించినటువంటి ఈ రాష్ట్రంలో శాఖ మంత్రి కానీ ఉన్నారా లేదా అనేటువంటిది మేము ప్రశ్నిస్తా ఉన్నాం ఈరోజు లాతవరం మండలం సరుగుడు ప్రాంతం ఏదైతే ఉందో ఆ ప్రాంతంలోని కొండ శిఖర గ్రామాలు ఒకప్పుడు ఎటువంటి అభివృద్ధికి నోచుకోలేక విద్యా వైద్యం ఉపాధి అవకాశాలు లేక రోడ్ల సౌకర్యం లేక మా బ్రతుకులు మేము బ్రతుకుతున్నాం మేము మా అభివృద్ధి చెయ్యండి అని చెప్పేసి గిరిజనులు అభివృద్ధి కామడ దూరంలో వాళ్ళు మగ్గిపోతూ ఉంటే అటువంటి గిరిజన గ్రామాలని కూడా ఈరోజు కొన్ని వందలాది చెట్లని అడ్డగోలుగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఉన్నటువంటి ఏదైతే ఉన్నాయో అట్ల అడ్డగోలుగా నరికేసి ఆ చెట్లు అన్నీ కూడా ఈరోజు లాటరైట్ తవ్వకాలంటవి ఇక్కడ చేపడతా ఉన్నారు పొల్యూషన్ విపరీతమైనటువంటి పొల్యూషన్ రోజుకి దాదాపు ఐదు వందల లారీలు అక్కడ నుంచి లాటరైట్ రాజభమ్మంగి నుంచి ఆ పక్క వెళ్ళిపోతూ ఉంది అటువంటి పొల్యూషన్ ఉన్నటువంటి ప్రమాదం అనేటువంటిది రోజు ఉంది ఈ రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారు అటవీ శాఖ మంత్రిగా ఉన్నారు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు మంత్రిగా ఉన్నారు ఇక్కడ పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నారు ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు ఇన్ని శాఖలు ఆయన దగ్గర ఉన్నాయి మరి ఈ అటవీ బాట పట్టి ఏజెన్సీ తిరిగి గిరిజన ప్రాంతం అంతా తిరిగి గిరిజన ప్రాంతాలు అభివృద్ధి చేస్తాం గిరిజనుల అమాయకులు నోరు లేని వాళ్ళు అభివృద్ధి చేయాలని చెప్పేసి కంకణం కట్టుకున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు సరుగుడు ప్రాంతంలోని లాటరైటు అంత విచ్చలవిడిగా తవ్వుతూ ఉంటే చెట్లు నరికేసి అడవిని నాశనం చేస్తూ ఉంటే పొల్యూషన్ విపరీతంగా పోతా ఉంటే పవన్ కళ్యాణ్ గారు ఎందుకు నోరు మితపట్టలేదు అన్నటువంటిది మేము ప్రశ్నిస్తా ఉన్నాం ఆయనకి ఇది పట్టదా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం ఏజెన్సీ పాట బట్టి గిరిజనులు ఆ ప్రాంతం తిరిగినప్పుడు అయ్యో మా గ్రామాలకు వచ్చారు మా గిరిజనులు అభివృద్ధి చేస్తారు మా ప్రాంతం అంతా అభివృద్ధి అవుతున్నటువంటి ఎంతో ముచ్చటపడినటువంటి గిరిజనులకి ఈరోజు నిరాశ మిగిలింది అనేటువంటిది స్పష్టంగా చెప్పొచ్చు ఎందుకనంటే గిరి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు పాట పట్టడం అని అంటే ఆ గిరిజనులు అభివృద్ధి చేయడానికి కాదు అటవీలోని ఈరోజు అడవిలోని ఎటువంటి ఖనిజాలు ఉన్నాయి ఎటువంటి ఘనులు ఉన్నాయి అడవిలోనే ఏటి కార్పొరేట్ సంస్థలకు దోషి పెట్టొచ్చు వాళ్ళకి అప్ప అప్పచెప్పచ్చు అంటే దానికి తిరుగుతూ ఉన్నారు తప్ప ఈ రోజు గిరిజనులు అభివృద్ధి చేయడానికి కాదు అనేటువంటి స్పష్టంగా ఈరోజు అర్థమవుతూ ఉంది నిజంగా గిరిజనుల మీద ప్రేమ ఉంటే ఎంటే అక్కడ ఉన్నటువంటి లాటరీ ఆపండి అని చెప్పేసి మేము ప్రశ్న అడుగుతా ఉన్నాం అక్కడ ఉన్నటువంటి చెట్లు లరికివేతను ఆపండి అని చెప్పేసి అడుగుతా ఉన్నాం ఇవన్నీ మానేసి ఈరోజు మేము గిరిజనులు అభివృద్ధి చేస్తా అంటే ఇది నమ్మశక్యం కాదు గిరిజనులు మిమ్మల్ని నమ్మరు అనేటువంటిది మేము స్పష్టంగా చెప్పదలుచుకున్నాం అందుకని అక్కడ లాట్ రైట్ అనేటువంటిది ఒకప్పుడు గిరిజనేతరుడు అయినటువంటి జరతా రావుకి ఇచ్చారు అది ఈరోజు గిరిజనుడు అని చెప్పేసి రికార్డులు మార్చేసి తారుమారు చేసేసి మళ్ళీ ఇలా జరతా లక్ష్మణరావుకి ఈరోజు లాట్ రైట్ తవ్వకాలకు అనుమతులు ఇచ్చారు అని అంటే ఈ ప్రభుత్వం ఎంత దుర్మార్గంగా అవర్స్తోంది మనకు స్పష్టంగా అర్థమవుతా ఉంది మొత్తం లోకం అంతా కోడే కోస్తుంది ఏదైతే సరుగుడు ప్రాంతం ఉందో ఆ లాటరేట్ వెనుకలు అధికార పార్టీకి సంబంధించినటువంటి కీలకమైన వ్యక్తులు ఉన్నారు నర్సీపట్నంలోనే వాళ్ళు ఉన్నారు వాళ్ళు ఈ రోజు లాటరేట్ తవ్వకాలు చేపడతా ఉన్నారు జరతా లక్ష్మణరావుకి లాటరేట్ తవ్వుకునేటువంటి అంత శక్తి లేదు సామర్థ్యం లేదు ఆయన సామాన్యమైన వ్యక్తి బినామీలు ఈ రోజు కోట్లకు పడగెత్తిన వాళ్ళు ఆ విధంగా లాటరేట్ తవ్వకాలు చేపడతా ఉన్నారు దీన్ని ఆపండి అని చెప్పేసి ప్రజలు ఏడుకుంటా ఉన్నారు అక్కడ ఉన్నటువంటి కొండ శిఖరం ఉన్నటువంటి గిరిజన గ్రామాలు ఏదైతే ఉన్నాయి మా గ్రామాలు పోతున్నాయి గట్లు పోతున్నాయి మా పొల్యూషన్ అయిపోతున్నాం మా ప్రాణాలు పోతున్నాయి మా గర్భకోశ వ్యాధులు వస్తున్నాయి క్యాన్సర్ వస్తుంది చాలా ప్రమాదమైనటువంటి వ్యాధులు ఈ బాక్స్ రేటు లాటరేట్ బుసుగులు ఉన్నటువంటి బాక్సైట్ వల్ల ప్రమాదం ఉందన్నటువంటి వాళ్ళు చెప్తా ఉన్నారు అయినా కానీ ఈ ప్రభుత్వాన్ని సేమ్ కుట్టినట్లేదు అందుకని మేము చెప్పదాల్సింది గత ప్రభుత్వం ఇచ్చింది అనేటువంటిది ఈరోజు వీళ్ళు చెప్తా ఉన్నారు గత ప్రభుత్వం ఇచ్చింది మీరు ఎందుకు రద్దు చేయలేదని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం గత ప్రభుత్వం ఇచ్చినటువంటి అనేకటువంటి మీరు రద్దు చేశారు ఈ తొమ్మిది నెలలు పది నెలల కాలంలోనే ఇప్పుడు లాటరేట్ ఎందుకు రద్దు చేయారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం అందుకని ఆ లాటరైట్ అనేటువంటిది కొండ శిఖరం ఉన్నటువంటి కొండ ఈ రోజు తవ్వుతా ఉన్నారు దీనివల్ల అక్కడ ఉన్నటువంటి తాండవ రిజర్వేర్కి అత్యంత ప్రమాదం వస్తుంది అక్కడ ఉన్నటువంటి సరుగుడు కింద ఉన్నటువంటి అనేకమైన భూములకి గడ్డలు వాగులు మూసిపోయి నీళ్లు లేక వాళ్ళు తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడతారు రానున్న రోజుల్లోని పర్యావరణటువంటి చాలా ప్రమాదం అనేటువంటిది తీసుకొస్తారు వాళ్ళు లాభాలకు అర్జించి బాక్సేటు లాటరైట్ ముసుగులో బాక్సేట్ అనేటువంటిది రోజు తవ్వకాలు చేపడుతుంటారు వందలాది లారీలు రోజు అక్కడి నుంచి